హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మన తెలంగాణలోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ అండి బతుకమ్మ పండగ. ఈరోజు స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అండి. ఈ రోజు నుండి తొమ్మిది రోజులు జరుపుకుంటాము మనము. చాలా సంతోషంగా జరుపుకుంటారు ఆడవాళ్ళంతా. చాలా చక్కగా అందరూ ఒక చోట కలిసి హ్యాపీగా జరుపుకునే పండగ ఇది. కానీ మీ స్పెషాలిటీ ఏంటంటే మెయిన్గా పూలతోనే చేసుకుంటాము, పూలతోనే పూజించే పండగ అండి ఇది. మీరైతే మా చేశారా బతుకమ్మని? ప్రిపేర్ చేసుకున్నారా? ఆడుతున్న ఆడుతున్నారా? నేనైతే స్టార్ట్ చేశాను బతుకమ్మని. చిన్నగా తయారు చేస్తాను మొదటి రోజు, చివరి రోజు అయితే పెద్దగా చేస్తాను. సో ఇక్కడైతే నేను తంగేడు పువ్వు, గునుక పువ్వు, చామంతి అండ్ బంతి పూలు, ఇలా నాకు నా దగ్గర ఉన్న పూలతోనైతే నేను అలంకరించి బతుకమ్మని తయారు చేశాను. ఒకటేమో చిన్న బతుకమ్మ, ఒకటేమో పెద్ద బతుకమ్మ అని రెండు తయారు చేస్తాము. అలాగే గౌరీదేవికి ప్రతీకంగా ఇది చేస్తామండి. చాలా మంచిగా అనిపిస్తుంది బతుకమ్మ పండుగ అయితే. మన తెలంగాణలోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ అండి ఇది. నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేశాను. చిన్న దాంట్లోనేమో బంతి పూలతో పెట్టాను, పెద్దదేమో గునుక పువ్వు, తంగేడు పువ్వు, బంతి, చామంతితో అలంకరించాను. ఫైనల్గా నేను గుమ్మడి పువ్వుతో గౌరమ్మను కూడా పెట్టుకున్నాను. మీరందరూ ఎలా చేశారు, ఎలా చేస్తున్నారు? సాయంత్రం అయితే అందరూ ఆడుకోవడానికి వెళ్తారు, బతుకమ్మను ఆడుకోవడానికి లేడీస్ అందరూ వెళ్తారు. సో కామెంట్ చేయండి, ఎవరెవరు ఎలా తై ప్రిపేర్ చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా బతుకమ్మ ఎలా ఉందో చెప్పండి. Please do like, share and subscribe to my channel. See you the next video. Bye bye.